మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో బగలాముఖి ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మితమై ప్రతినిత్యం భక్తులకు దర్శనమిస్తున్న శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో బగలాముఖి అమ్మవారికి ప్రీతిపాత్రమైన మంగళవారం అమ్మవారికి మహాపూజలు నిర్వహించడం జరిగింది. అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో శక్తిపీఠం ప్రధాన అర్చకులు బిందు సంతోష్ కుమార్ శర్మ చేతుల మీదుగా అమ్మవారిని పీతవర్ణ పుష్పాలు, పీతవర్ణ వస్త్రాలతో ప్రత్యేకంగా అలంకరించి, అమ్మవారికి రుద్రాయమాల బగల అష్టోత్తర నామార్చనలతో హరిద్రార్చన కార్యక్రమం నిర్వహించి, అమ్మవారికి అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించి నానావిధ ఫలాలతో నైవేద్యం సమర్పించడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం కొడకంచి సుదర్శన్ గౌడ్ కుటుంబ సభ్యులు పులిహోర అమ్మవారి భక్తులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దగొని సూర్యకుమార్ గౌడ్, కొడకంచి రవీందర్ గౌడ్, రాజపేట కిషన్, సత్యనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పాపముల యొక్క అపనోదన తొలగింపు ద్వారా ఈ జన్మలో పాపం చేసినా కూడా ఒప్పుకోడు. ఏ నాకు ఈ జన్మ ఏం చేయలేడు. కానీ కనీసం దేవుడి దగ్గర అయినా కానీ కళ్ళు మూసుకొని చేస్తే కనుక వాడిని తొలగిపోతుంది. అమ్మ ఒక్కోడి మనం ఎప్పుడు చెప్పుకోవాలి. కళ్ళు ఇలా పెట్టుకొని ఇహ జన్మని జన్మాంతరే అపనోదన ద్వారా శీఘ్రమేవ సంకల్పిత క్రియమాణ కరిష్యమాణ సర్వవిధ కార్యేషు దిగ్విజయ సిద్ధ్యర్థం.